Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.
ఇప్పుడు పరీక్షాకాలం. ఏడాదంతా చదివిన చదువులకు విద్యార్థులు పరీక్షలు రాస్తున్నారు. మరోవైపు ఉద్యోగ అవకాశాల కోసం వివిధ పోటీ పరీక్షలు కూడా నిర్వహిస్తున్నారు. ఈ పరిస్థితుల్లో పోటీ పరీక్షల్లో అభ్యర్థి విజయం సాధించాలంటే ఏం చేయాలి, ఎట్లా ముందుకు సాగాలి, ఈ విషయాలను గురించి తెలియజేసేందుకు పోటీ పరీక్షల విశ్లేషకులు వెంకటరమణ గౌడ్ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి ఈ వివరాల్ని తెలుసుకుందాం. నమస్కారం రమణ గౌడ్ గారు.
నమస్కారం సార్.
అయితే ముందుగా చెప్పండి, మన ముందు ఇప్పుడు ఏ ఏ పోటీ పరీక్షలు సిద్ధంగా ఉన్నాయి, వేటి వేటికి సంబంధించిన నోటిఫికేషన్లు వచ్చి ఉన్నాయి, ఎప్పుడు వీటికి సంబంధించిన పరీక్షలు నిర్వహించే అవకాశం ఉంది, వాటి గురించిన సమాచారాన్ని ముందుగా మా శ్రోతలకి తెలియజేస్తారా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ నోటిఫికేషన్ను మరికొన్ని పోస్టులను అడిషనల్గా యాడ్ చేసి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. నోటిఫికేషన్ ఇవ్వడమే కాకుండా ప్రిలిమ్స్కి సంబంధించిన డేట్స్ను కూడా అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే గ్రూప్ టూ నోటిఫికేషన్ గతంలో ఇవ్వడం జరిగింది. వివిధ కారణాల రీత్యా అది వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా మనకున్న సమాచారం ఏంటంటే మరికొన్ని పోస్టుల ఇంక్లూడ్ కలిపి మరి అనుబంధ నోటిఫికేషన్ వేస్తారా అనేది తెలియదు. సో గ్రూప్ టూ కూడా మనకు సిద్ధంగా ఉంది. అలాగే గ్రూప్ త్రీ, దీనితో పాటు తాజాగా రాష్ట్ర ప్రభుత్వం గత నోటిఫికేషన్ డిఎస్ టీఆర్టీ నోటిఫికేషన్లో అడిషనల్గా పోస్టులను కలిపి సుమారు పదకొండు వేల పోస్టులతో నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. సో దానికి సంబంధించిన డేట్స్ అఫీషియల్గా అనౌన్స్ కాకున్నప్పటికీ కూడా మే ఆర్ జూన్లో ఉండే అవకాశం ఉంది. సో ఇది ప్రస్తుతం ఆ రాష్ట్రాల్లో పోటీ పరీక్షల షెడ్యూల్కి సంబంధించిన అంశం.
అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం కూడా కొన్ని ప్రకటనలు వేస్తూ ఉంటాయి ఉద్యోగాలకు సంబంధించి. మరి ఈ మధ్య కాలంలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించే పోటీ పరీక్షలకు సంబంధించిన సమాచారం ఉంటే అది కూడా తెలియజేస్తారు.
కేంద్ర ప్రభుత్వ విషయానికి వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం అనేది జాబ్ క్యాలెండర్ ప్రకారం ఉంటుంది. ఇది నిరంతర ప్రక్రియ. తాజాగా మనకు యూపీఎస్కి సంబంధించిన నోటిఫికేషన్ కావచ్చు, అలాగే ఐబీపీఎస్ బ్యాంకింగ్లో, అలాగే పీఓస్ రైల్వేకి సంబంధించిన నోటిఫికేషన్, అలాగే ఎస్ఎస్సి, ఇవి నిరంతరంగా ఉంటాయి. కాబట్టి పోటీ పరీక్షలకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు నోటిఫికేషన్ కోసం ఎదురు చూడకుండా వారు నిరంతరంగా చదవడం, ప్రిపరేషన్లో ఉండడం మంచిది. అవి ఆల్రెడీ నోటిఫికేషన్స్ కొన్ని రావడం జరిగింది. మరికొన్ని నోటిఫికేషన్స్ రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు.
అయితే ఇప్పుడు అందుబాటులో ఉన్న పోటీ పరీక్షలు అంటే ఏ ఏ ఉద్యోగాలకు సంబంధించి ఏ ఏ నోటిఫికేషన్లు వచ్చిందన్న దాని గురించిన సమాచారాన్ని ఇచ్చిండ్రు. ఇక ఈ పోటీ పరీక్షల గురించి మాట్లాడుకున్నట్లయితే ఇందులో ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన విషయాలను ముందు మాట్లాడుకుందాం. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన group one, group two, group త్రీతో పాటు డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లు కూడా వెలువడ్డాయి. మరి వీటికి సంబంధించి ఈ పోటీ పరీక్షల్లో అభ్యర్థులు విజయం సాధించాలి అని అంటే ఏ రకంగా ముందుకు సాగాలి, ఏ రకంగా వాళ్ళు సంసిద్ధులు కావాలి, దానికి సంబంధించి చెప్తారా?
ముందుగా జనరల్గా మన దగ్గరనైతే ప్రతి ఏ ఎగ్జామ్కైనా డిగ్రీ అనేది మినిమం క్వాలిఫికేషన్ ఉంటుంది. కానీ నేనేమంటంటే అన్నీ ఒకేసారి నోటిఫికేషన్స్ వచ్చినప్పుడు అభ్యర్థి తనకున్న శక్తి సామర్థ్యాలు, పోస్టుల సంఖ్య, మనమున్న ఆర్థిక స్థితులను బట్టి మనం ఫస్ట్ లక్ష్యాన్ని ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ జనరల్గానైతే మనం ఒక విషయం, అందరూ చదువుతారు కానీ అందరికీ ఉద్యోగాలు రావు. తను ప్రిపేర్ అవుతున్న ఉద్యోగానికి సంబంధించిన ఆ పరీక్షా విధానం పైన అవగాహన లేకపోవడం, ఆ మెటీరియల్ పైన ఏ మెటీరియల్ చదివితే మంచి మార్క్స్ వస్తాయని అవగాహన లేకపోవడం, దీని ఇంపాక్ట్ ఖచ్చితంగా రిజల్ట్స్ మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అభ్యర్థులు ముందుగా మీరు ఏది మీ యొక్క లక్ష్యాన్ని ఎంపిక చేసుకున్న తర్వాత దానికి సంబంధించిన అసలు పరీక్షా విధానం ఏమిటి, ఎన్ని పేపర్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనరల్గా పోటీ పరీక్షలు రెండు రకాలు ఉంటాయి. ఒకటి ఆబ్జెక్టివ్, రెండు descriptive. For example group one చూసుకుంటే ప్రిలిమ్స్ ఏమో ఆబ్జెక్టివ్ ఉండగా ఆ మెయిన్స్ ఏమో డిస్క్రిప్టివ్, మిగిలిన ఎగ్జామ్స్ అన్నీ ఆబ్జెక్టివ్ విధానం.
descriptive. హ్మ్. ఆ! ఆ!
సో మళ్ళీ ఎన్ని పేపర్స్ ఉంటాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి, ఏ సబ్జెక్టుకు ఎంత వెయిటేజ్ ఉంది, వీటిపైన పూర్తి అవగాహన ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరైతే తను ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారో ఆ ఎగ్జామ్కి సంబంధించిన సిలబస్ కాపీ ముందర ఉంచుకోవాలి.
హ్మ్.
సిలబస్ లేకుండా మనం గుడ్డిగా ఎన్ని రోజులు చదివినా కూడా లక్ష్యం నెరవేరడంలో ఖచ్చితంగా దాని ప్రభావం ఉంటుంది.
ఆ!
సో అభ్యర్థులు ఫస్ట్ ఆఫ్ ఆల్ సిలబస్ ఏంది, సిలబస్ పూర్తిగా తెలుసుకున్న తర్వాత మెటీరియల్ సేకరణ, మెటీరియల్ సేకరించిన తర్వాత ఒక పకడ్బందీగా ప్రిపరేషన్ కొనసాగిస్తే లక్ష్యాన్ని చేరుకోవచ్చు.
అయితే దీనికి సంబంధించి ఇప్పుడు ఈ ఏదైతే లక్ష్యాన్ని నిర్దేశించుకోవడమే మొదటి మెట్టు. సరే, ఆ లక్ష్యాన్ని నిర్దేశించిన తర్వాత దాని సాధనకు ముందుకు సాగే క్రమంలో అభ్యర్థులు ఏ ఏ అంశాల మీద దృష్టి పెట్టాలి, ఏ రకంగా ముందుకు సాగాలి, ఎప్పుడు విజయం సాధ్యమవుతుంది?
ముందుగా లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత or group one or group two, group three or D S C లేదా సెంట్రల్ గవర్నమెంట్, ఫస్ట్ ఆ ఎగ్జామ్కి సంబంధించిన పరీక్షా విధానం ఆబ్జెక్టులు ఉందా, డిస్క్రిప్టివ్ ఉందా, రెండో అంశం.
హ్మ్.
అది తెలిసిన తర్వాత ఎన్ని పేపర్స్ ఉన్నాయి, ఎన్ని మార్క్స్ ఉంటాయి.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జనరల్ స్టడీస్ ఉంది, ప్రతి కాంపిటేటివ్ వింగ్లో అటు సెంట్రల్ గారు స్టేట్ కానీ ప్రతి కాంపిటేటివ్ దాంట్లో మొదటి పేపర్ జనరల్ స్టడీస్.
హ్మ్. హ్మ్.
జనరల్ స్టడీస్లో మనం చూస్తే జనరల్ స్టడీస్ అన్నాం, కానీ ఇందులో ఒక పదమూడు పార్ట్స్ ఉంటాయి.
హ్మ్. అవును.
మరి ఆ పదమూడు పార్ట్స్లో దేనికి ఎక్కువ వెయిటేజ్ ఉంది, దీనిపైన అవగాహన ఉండాలి.
హ్మ్.
పూర్తిగా సిలబస్ తెలిసిన తర్వాత మెటీరియల్, ఆ మెటీరియల్ సేకరణ అనేది కూడా అభ్యర్థి విజయం మీద ప్రభావం చెప్తుంది. నేనేమంటే ఒక సబ్జెక్టుకు పది రకాల పుస్తకాలు చదవడం కన్నా ప్రామాణికమైన ఒకటి రెండు పుస్తకాలు పది సార్లు చదవడం మంచిది. సహజంగా ఒక డౌట్ వస్తుంది, మరి ప్రామాణిక పుస్తకాన్ని ఏ విధంగా ఇది ప్రామాణికం అనేది ఎట్లా ఎట్లా ఐడెంటిఫై అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ పుస్తకాన్ని ఎంపిక చేసుకునే సమయంలో పుస్తక రచయిత ఎవరు, ఆ రచయితకు కాంపిటేటివ్ వింగ్లో ఆయనకున్న అథెంటిక్ ఏంది, ఆ పబ్లికేషన్ ఏంది, ఆ పబ్లికేషన్ విశ్వసనీయత ఏంది, ఈ అంశాలను బట్టి మనం బుక్స్ని ఎంపిక చేసుకోవాలి.
మనం గుర్తించుకోవాలా, ఇది ప్రామాణికమని ఎట్లా నిర్ధారించుకోవాలి? ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే నువ్వు ఎంపిక చేసుకున్న మెటీరియల్ నీ ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ని ప్రభావితం చేస్తుంది.
ఓహ్! హ్మ్.
దాని తర్వాత ప్రిపరేషన్, ఒక ప్రణాళికబద్ధంగా ఒక టైం టేబుల్ ఫిక్స్ చేస్తూ ప్రిపరేషన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రిపరేషన్ చేస్తున్న సమయంలో కూడా సాధ్యమైనంత వరకు పాలిటీ చదువుతున్నాం, దానికి సంబంధించిన ఒక షార్ట్ నోట్స్ ఉంచుకోవాలి.
అవును. అవును.
షార్ట్ ఎందుకంటే మనకు కామన్గా ఒక వర్డ్ ఉంటుంది, అంటే పదిసార్లు చదవడం కన్నా ఒకసారి రాసింది ఎక్కువ జ్ఞాపకం ఉంటుంది.
హ్మ్.
పదిసార్లు చదివి ఒకసారి రాసింది ఇతరులకు చెప్పడం వల్ల ఆ దానిపైన మనకు పూర్తి గ్రిప్ వస్తుంది. అయితే చాలామంది అభ్యర్థులు చేస్తున్న పొరపాటు ఏంటంటే మనం రాస్తున్నది ఆబ్జెక్టివ్ విధానమే అని ఆబ్జెక్టివ్ బిట్స్ చదువుతున్నారు, కానీ అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్.
అవును. హ్మ్.
నేనేమంటున్నా అంటే నువ్వు రాస్తున్నది ఆబ్జెక్టివ్ విధానం అయినప్పటికీ కూడా సబ్జెక్టుగా కాన్సెప్ట్ ఓరియంటెడ్ చదవాలి, థియరీ ఓరియంటెడ్గా చదివితే నువ్వు అది ఏ రకంగా ప్రశ్నించినా సులభంగా చెప్పడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
షార్ట్ నోట్స్ రాసుకోవాలి. ఈ నోట్స్ నీకు చివరి టైంలో రివిజన్ టైంలో ఈ నోట్స్ అనేటివి చాలా కీలకంగా ఉండడం జరుగుతుంది.
పనికొస్తాయి. అయితే సాధారణంగా ఈ పోటీ పరీక్షల విషయంలో అభ్యర్థుల విజయ అవకాశాల్ని ఎక్కువగా ప్రభావితం చేసే లేదా వాళ్ళ విజయ అవకాశాల పైన ప్రభావం చూపే అంశాలు ఏమున్నాయి? వాటి గురించి చెప్తారా?
అంటే సాధారణంగా ఈ కాంపిటేటివ్లో ఒక్కొక్కరి శక్తి సామర్థ్యాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు గ్రూప్ వన్ జనరల్గా గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఎలాగో క్వాలిఫై అవుతారు.
ఆ! హ్మ్.
దాంట్లో డిస్క్రిప్టివ్కి వచ్చేసరికి మెయిన్స్కి వచ్చేసరికి కొందరికి ఇప్పుడు డేటా ఇంటర్ప్రిటేషన్ కానీ రీజనింగ్ ఈ సెక్షన్లో కొంత వీక్ ఉంటారు.
హ్మ్. హ్మ్.
నేనేమంటుంటే కాంపిటేటివ్ వింగ్లో ఈరోజు ఉద్యోగం రావాలంటే మనకి ఇష్టం ఉన్నా లేకున్నా అన్ని సబ్జెక్టుల మీద అవగాహన ఉండాలి.
ఆ!
అయితే ఇంకొకటి రెండో అంశం, అన్ని సబ్జెక్టుల మీద కూడా అవగాహన కాకుండా నువ్వు రాసే పరీక్షలో దేనికి ఎక్కువ వెయిటేజ్ ఉంది, వెయిటేజ్ ఉన్న సబ్జెక్టులో నువ్వు ఒకవేళ బలహీనత ఉంటే దాని ప్రభావం ఖచ్చితంగా పడుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంటే కాంపిటేటివ్ వింగ్లో ఒక చిన్న మైనస్ ఏంటంటే చాలామంది అభ్యర్థులు చేస్తున్న పొరపాటు ఏంటంటే ఇష్టం ఉన్న సబ్జెక్ట్ని ఎక్కువ చదువుతున్నారు, ఇష్టం లేని సబ్జెక్ట్ను తక్కువ చదువుతున్నారు. కానీ అది చాలా తప్పుడు అభిప్రాయం. ఇష్టమైన సబ్జెక్టును కన్నా ఇష్టం లేని సబ్జెక్టు ఎక్కువ చదవాలి. అది ఎప్పుడు చదవాలంటే దాని ఆ ఇష్టం లేని సబ్జెక్టుకు వెయిటేజ్ ఎక్కువ ఉందనుకోండి కంపల్సరీ చదవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
సో అది నీకు డౌట్స్ ఉంటే కన్సర్న్ టీచర్స్ని అడగాలి. గతంతో పోల్చుకుంటే సోషల్ మీడియా అంటే మనకు వివిధ ఆన్లైన్లో సోర్సెస్ విపరీతంగా పెరిగినాయి, ఆ సోర్స్ని వినియోగించుకోండి.
అవు. హ్మ్.
లేదా మీ మిత్రులు ఆ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ ఉంటే వాళ్ళ సలహాలు తీసుకోండి. ఏదో ఒక రకం ఎగ్జామ్ నాటికి నేను ఈ సబ్జెక్ట్లో వీక్ ఉన్నానే అభిప్రాయం కాకుండా పర్ఫెక్ట్గా ఏది ఇచ్చినా నేను రాయగలుగుతా అనుకున్నప్పుడే విజయం సాధ్యం అవుతుంది.
హ్మ్. చివరగా ఈ పోటీ పరీక్షల్లో ముఖ్యంగా విజయం సాధించడం అనేది ఇంతకుముందు మనం మాట్లాడుతూ అనుకున్నాం, చాలామంది పోటీ పడుతుంటారు. పోస్టుల సంఖ్య వందల్లో పదుల్లో ఉంటే పోటీ పడే అభ్యర్థుల సంఖ్య మాత్రం లక్షలలో ఉంటుంది. కేవలం విజయం అనేది కొందరినే వరిస్తుంది. అందరూ ప్రయత్నం చేస్తారు కానీ కొందరినే వరిస్తుంది. సరే, ఆ కొందరు విజయం సాధించిన వాళ్ళలో మనం ఉండాలి అని అంటే ఏ రకమైన ప్రయత్నం చేయాలి? ఎప్పుడు విజయం సాధ్యమవుతుంది?
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు గవర్నమెంట్ ఎగ్జామ్ డేట్ అనౌన్స్తో కాకుండా దానికి సంబంధించిన సిలబస్ను చూస్తూ, చాలామంది కాంపిటేటివ్ వింగ్లో మేము అర్థం చేసుకున్న అంశం ఏంటంటే ఆ స్టార్టింగ్లో ఉన్న ఇంటెన్షన్ ఏదో సాధించాలనే తపన వివిధ కారణాల రీత్యా చివరి వరకు అది కొనసాగలేడం లేదు, దీని ఆ నీరు గారుస్తుంది.
మెల్లమెల్ల నీరు హ్మ్.
దీని ఇంపాక్ట్ రిజల్ట్ మీద ప్రభావం చూపుతుంది. నేనేమంటా అంటే పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు గవర్నమెంట్ ఇంకా డేట్ అనౌన్స్ చేసిందా చేయలేదా అనేది కాకుండా ఏ రోజైతే నువ్వు లక్ష్యాన్ని విధించుకున్నావో ఈ లక్ష్యం చివరి వరకు నువ్వు ఎగ్జామ్ రేపటి వరకు కూడా అదే కంటిన్యూయేషన్తో ఉంటూ అకార్డింగ్ టు సిలబస్ ప్రకారం పకడ్బందీగా ప్రణాళికాబద్ధంగా చదివితే హండ్రెడ్కు టూ హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధిస్తున్నావు. విజయం సాధిస్తలేవంటే మనం అదృష్టాన్నో దేని మీద అనే దానికి నేనైతే మనస్ఫూర్తిగా ఇష్టపడ అదృష్టం అని కాదు, కష్టపడ్డ వాళ్ళకి అదృష్టం ఉంటుంది. అదృష్టం అనేది కాకుండా ఏ ప్రశ్న ఇచ్చినా నేను ఆన్సర్ వేయగలుగుతానే ధీమాతో పోయిన వ్యక్తికి హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధ్యం. అందరూ చేసే ప్రశ్నలు నువ్వు చేస్తూ ఎవరు వేయని ప్రశ్నలు నువ్వు చేసినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ విజయం సాధ్యమైతే అది ఎప్పుడంటే నువ్వు పర్ఫెక్ట్గా ఆ సబ్జెక్టు మీద పూర్తిగా అవగాహన ఉన్నప్పుడు మాత్రమే ఇది సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్. చాలా సంతోషం రమణగౌడ్ గారు. ముఖ్యంగా ఈ పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే అభ్యర్థులు ఏం చేయాలనే దాని గురించి సవివరంగా తెలియజేసినారు. మరి ముందున్న ఈ పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే అందుకు సంసిద్ధులవుతున్న విద్యార్థులు ఇప్పుడు చెప్పిన అంశాల మీద దృష్టి పెట్టి ఒక ప్రణాళికాబద్ధంగా వాళ్ళు కృషి చేసి శ్రమించి ఈ పోటీ పరీక్షల్లో నెగ్గుకు వస్తారన్న ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు fm మనస్సు నిండా.